నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. పాతకాలంలో రాజశేఖర్ సినిమా ఒకటి ఉండేదండి. అందులో ఒకడికి ఏదైనా పని చెప్తే 2 రూపాయలు ఇస్తే చేస్తా, 2 రూపాయలు ఇస్తే చేస్తా అని ఆ 2 రూపాయల కోసం వాడు ఏం చేస్తాడో వాడికి తెలియదు. చివరికి ఆ 2 రూపాయల కోసం ఎదురుగా వస్తున్న బస్సును వెళ్ళి ఢీ కొట్టు అంటే ఢీ కొట్టి ప్రాణాలు కూడా పోగొడతాడు. అంటే వాడికి 2 రూపాయలే తెలుసు తప్ప వాడి ప్రాణం పోతుంది అనే విషయం కూడా అర్థం కాదు. అలాంటి తెలివి తక్కువ దద్దమ్మలు, దేశద్రోహులు, సన్నాసులు, వెధవలు ఈ దేశంలో చాలామంది ఎక్కువయ్యారు. ఏంటక్క ఎప్పుడు లేనిది తిడుతున్నామంటే 200 రూపాయల కోసం, 200 రూపాయల కోసం పాకిస్తాన్ ఏజెంట్కి భారత్కి సంబంధించిన సమాచారాన్ని అందించిందంట ఒక ఎదవ. ఆయన ఏం చేయాలి? వాటికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తాను. పాకిస్తాన్ ఏజెంట్కి భారత్కి సంబంధించిన సమాచారాన్ని చేరవేస్తున్న ఓ కార్మికుణ్ణి Gujarat anti terrorism squad arrest చేసింది. దీపేష్ గోహెల్ అనే కార్మికుడు బకాజెట్టిలో పనిచేస్తూ భారత కోస్ట్ గార్డ్ అంటే ఈసీజీ నౌకల గమనం గురించి సమాచారం పాకిస్తాన్లోని ఓ మహిళకు ఇచ్చినట్లు తాము గుర్తించామని ఏటీఎస్ ప్రకటించింది. ఈ పని కోసం ఆయనకు 200 రోజుకు చెల్లించేవారు. 200 రూపాయల కోసం ఈ దేశ సమాచారం ఒక మహిళకిచ్చింది. గుజరాత్ ఏటీఎస్ అధికారులు దీపేష్ గోహెల్ని అరెస్ట్ చేసి అతని నుంచి అన్ని సమాచారాలను సేకరించారు. ఏటీఎస్ సూపరింటెండెంట్ సిద్ధార్థ్ గారి ప్రకారం సున్నితమైన సమాచారాన్ని ఆమెతో పంచుకున్నారు. ఈ సమాచారాన్ని పాకిస్తాన్ ఏజెంట్లు రహస్యంగా వినియోగించుకున్నారు. ఇది భారతదేశానికి సంబంధించిన చాలా సున్నితమైన విషయం కావడంతో ఏటీఎస్ తక్షణమే చర్య తీసుకుంది. దీనేష్ గోహెల్ చేతనైన ఈ చర్య దేశ భద్రతకు తీవ్రమయ్యే ప్రమాదంగా ఉంది. అతను సాధారణ కార్మికుడిగా పనిచేస్తున్నప్పటికీ అతని చర్యలు ఒక పెద్ద భద్రతా సమస్యగా మారాయి. పోలీసు అధికారుల ప్రకారం పాకిస్తాన్ నావీలో పనిచేస్తున్నట్లు చెప్పిన మహిళ దీపేష్ గోహెల్కి జెట్టికి రాబోయే కోస్ట్ గార్డ్ షిప్ల వివరాలు, నామాలు, నెంబర్లు, కదలికలు పంచితే రోజుకు 200 రూపాయలు ఇస్తానని వాగ్దానం చేసింది. దీని ద్వారా అతను సమీపంలోని నావికా శక్తులపై అనుమానాస్పద సమాచారాన్ని ఇచ్చాడు. భారతదేశం భద్రత, సరిహద్దుకు సంబంధించిన అంశాలపై మరింత కఠినమైన చర్యలు తీసుకునే దిశగా అడుగులు వేస్తోంది. కోస్ట్ గార్డ్గా అక్కడ పనిచేస్తూ ఆ ఓడలకు సంబంధించిన వివరాలు, నెంబర్లు, అవి ఎటు వెళ్తున్నా ఏంటి, రోజుకు 200 ఇస్తా అంటే చెప్పేసిండ్రట. ఇంతకంటే నీచులు ఉంటారా? ఈ దేశంలో బతుకుతున్నావు, అలాంటివి పాకిస్తాన్లో వాళ్ళకి ఆ పాకిస్తాన్ ఆమని కూడా తెలిసి వీడికి తెలిసి కూడా ఇచ్చిండు అంటే రేపు 200 ఇస్తా పోయి ఏ ట్రైన్ కింద తలకాయ పెట్టి పాన్ తీసుకో అంటే కూడా తీసుకుంటాడు. అటు తీసుకున్నా పర్లేదు, 200 రూపాయల కోసం కక్కుర్తిపడి ఈ దేశాన్ని ప్రమాదంలోకి నెచ్చుతున్న ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక్కొక్కరిని పట్టుకోవాలి. ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి మీరే చెప్పండి కామెంట్ సెక్షన్లో. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్ చాలా ఇబ్బందులు ఎదుర్కొంటుందండి. ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది, 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనుకునే ఒక అమ్మాయి కలకు చేయూతనందించిన వాళ్ళు అవుతారు. అండ్ వ్యాపార ప్రకటనల కోసం కూడా 8328500576 నెంబర్కి సంప్రదించండి. ఒక్క వ్యాపార ప్రకటన ద్వారా ఈ ఛానల్కి చాలా చేయూత దొరుకుతుంది అనే విషయాన్ని మీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. జై హింద్, జై భారత్.